అందరూ ఆమెను చూసి అదృష్టవంతురాలు అనుకుంటారు. ఎందుకంటే చేతి నిండా సంపాదించే భర్త, బంగారు బొమ్మల్లాంటి పిల్లలు, లగ్జరీ ఇల్లు, లోకానికి ఆమె జీవితం ఒక అందమైన స్వప్నం. కానీ ఆ నాలుగు గోడల మధ్య ఆమె అనుభవిస్తున్న నిశ్శబ్ద నరకం ఎవరికీ కనిపించదు. ప్రేమ అనే పేరుతో, బాధ్యత అనే ముసుగులో ఒక ఆడది తన అస్తిత్వాన్ని, తన కలల్ని, చివరికి తనని తానే ఎలా సమాధి చేసుకుంటుందో తెలిస్తే మీ గుండె బరువెక్కుతుంది. ఇది కేవలం అనూష కథ కాదు. ఈ రోజుల్లో ఎంతోమంది విద్యావంతులైన గృహిణుల మౌన రోదన. ఈ వీడియో చివరిదాకా చూడండి. ఇది మీ ఇంట్లో జరిగే కథ కూడా కావచ్చు. రండి, ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఉదయం 5 గంటలు. హైదరాబాద్లోని ఆ ఖరీదైన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అప్పుడే అలజడి మొదలైంది. కిచెన్లో కుక్కర్ విజిల్ శబ్దం, మిక్సీ గ్రైండర్ శబ్దం పోటీ పడుతున్నాయి. ఆ శబ్దాల మధ్య యంత్రాల్లా కదులుతున్న మనిషి అనూష. వయసు 32 ఏళ్ళు. కానీ కళ్ళ కింద అలుముకున్న చిన్నపాటి నలుపు, ముఖంలో ఎప్పుడూ ఉండే అలసట ఆమెను ఇంకొంచెం పెద్దదిగా చూపిస్తున్నాయి. ఆమె చేతులు చకచక పనిచేస్తున్నాయి. ఒక పక్క పిల్లల లంచ్ బాక్స్లోకి వేడివేడి పులిహోర సర్దుతూనే మరోపక్క భర్త శ్రీకర్కి గ్రీన్ టీ రెడీ చేస్తుంది. ఇంతలో బెడ్రూమ్ నుంచి, అను, నా బ్లూ సాక్స్ ఎక్కడా? నిన్న ఇక్కడే పెట్టాను, మళ్ళీ కనిపించడం లేదు అన్న శ్రీకర్ అరుపు వినిపించింది. అనూష చేతిలో ఉన్న గరిటె పక్కన పెట్టి గబగబా బెడ్రూమ్కి పరుగు తీసింది. అక్కడే డ్రాయర్ రెండో అరలో ఉంటాయి చూడండి శ్రీకర్ అని చెప్పింది. నేను చూశాను, లేవు కాబట్టి అడుగుతున్నాను అన్నాడు శ్రీకర్ చిరాగ్గా టై కట్టుకుంటూ. అనూష వెళ్ళి అదే డ్రాయర్ తెరిచి సరిగ్గా ఎదురుగా ఉన్న సాక్స్ని తీసి అతనికి అందించింది. శ్రీకర్ ముఖంలో ఏమాత్రం ప్రశాంతత లేదు. కనీసం thanks కూడా చెప్పలేదు. సాక్స్ తీసుకుంటూ, ఈరోజు నాకు ఇంపార్టెంట్ క్లయింట్ మీటింగ్ ఉంది, బ్రేక్ఫాస్ట్ త్వరగా పెట్టు అని ఆర్డర్ వేసి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. అనూష నిట్టూర్చింది. ఇది రోజు జరిగే తంతే. ఆమె ఆ ఇంటికి ఒక భార్యలా కాకుండా ఒక అలవాటుగా మారిపోయింది. వస్తువులన్నీ వెతికి పెట్టే గూగుల్ లాగా, ఆకలి తీర్చే ఆన్లైన్ యాప్ లాగా, బట్టలు ఉతికి పెట్టే మెషిన్ లాగా ఆమె ఆ ఇంట్లో ఒక నిర్జీవమైన వస్తువులా మిగిలిపోయింది. హాల్లో గోడకు వేలాడుతున్న వారి పెళ్లి ఫోటో వైపు అనూష చూపు పడింది. అందులో అనూష కళ్ళల్లో ఎంత మెరుపుంది, ఎంత ఆత్మవిశ్వాసం ఉంది. ఆ ఫోటో చూస్తుంటే ఆమె మనసు 7 ఏళ్లు వెనక్కి ప్రయాణించింది. అది 2017, Bengaluru. And the best employee of the year award goes to Miss Anusha. కరతాళ ధ్వనులతో ఆడిటోరియం దద్దరిల్లింది. అనూష ఉత్సాహంగా స్టేజ్ మీదకు నడిచింది. బ్లేజర్ వేసుకుని, చేతిలో అవార్డు పట్టుకుని మైక్ ముందు నిల్చున్నప్పుడు ఆమెలో ఒక రాజసం కనిపించింది. ఆ రోజు ఆమె కేవలం ఒక ఉద్యోగి కాదు, ఆ మల్టీనేషనల్ కంపెనీకి ఒక వెలకట్టలేని ఆస్తి. Thank you so much, Anusha గొంతులో గర్వం ధ్వనించింది. నా కెరీర్ నాకు కేవలం జీతం ఇచ్చే మార్గం కాదు, అది నా ఐడెంటిటీ. 5 ఏళ్లలో ఈ కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ అవడమే నా లక్ష్యం. ఆ మాటలకు అందరూ చప్పట్లు కొట్టారు. ఆ సమూహంలోనే ఉన్నాడు శ్రీకర్, అనూష కొలీగ్ మరియు ఆమెను గాఢంగా ప్రేమిస్తున్న వ్యక్తి. శ్రీకర్ కళ్ళలో అనూష అంటే కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఆరాధన కూడా ఉండేది. అనూష తెలివితేటలు, ఆమె చలాకితనం, సమస్యలను పరిష్కరించే ఆమె నేర్పు ఇవే శ్రీకర్ని ఆమెకు దగ్గర చేశాయి. ఆ రోజు సాయంత్రం క్యాండిల్ లైట్ డిన్నర్లో శ్రీకర్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. అను, ఈరోజు స్టేజ్ మీద నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా అనిపించిందో తెలుసా? నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఆకాశమే నీ హద్దు అన్నాడు శ్రీకర్. నిజంగా శ్రీకర్ పెళ్ళయ్యాక కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తావా అని అడిగింది అనూష సరదాగా. పిచ్చిదానా, నీ విజయం నా విజయం కదా, మన ఇద్దరం కలిసి కెరీర్లో ఎంతో ఎత్తుకెదుగుదాం అని మాటిచ్చాడు శ్రీకర్. ఆ మాట ఎంత తీయగా ఉన్నాయి ఆ క్షణం అనూషకు తెలియలేదు. ఆ మాటల నీటి మాటలని, కాలం అనే ఎండ తగలగానే ఆవిరైపోతాయని. వర్తమానం. తిరిగి వంటింట్లోకి అమ్మా నాకు షూస్ వేయవా అంటూ 6 ఏళ్ల కూతురు రియా పిలిచిన పిలుపుతో అనూష ఆలోచనలోంచి బయటికి వచ్చింది. వస్తున్నా నాన్న అంటూ పరుగున వెళ్ళింది. పిల్లలను స్కూల్ బస్ ఎక్కించి శ్రీకర్కి లంచ్ బాక్స్ ఇచ్చి అతను కారులో వెళ్ళిపోయేదాకా గేట్ దగ్గర నిల్చుంది అనూష. కారు కనుమరుగవ్వగానే అప్పటి వరకు హడావిడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి జారిపోయింది. ఆ నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉందంటే గోడ గడియారం ముళ్ళు కదిలే శబ్దం కూడా సుత్తితో కొట్టినట్టుగా వినిపిస్తుంది. అనూష సోఫాలో నీరసంగా కూలబడింది. ఇప్పుడు సమయం ఉదయం 9 గంటలు. సాయంత్రం 4 గంటల వరకు ఆమె ఒంటరి పోరాటం. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, కానీ మాట్లాడడానికి స్నేహితులు లేరు. ఒకప్పుడు ఆఫీసులో గంటల తరబడి మీటింగ్స్లో మాట్లాడిన నోరు ఇప్పుడు పని మనిషితో గిన్నెలు సరిగ్గా తోము అని చెప్పడానికి మాత్రమే తెరుచుకుంటోంది. టీపాయ్ మీద ఉన్న న్యూస్ పేపర్ తీసింది. బిజినెస్ పేజీ తెరిచింది. అక్కడ ఒక ఆర్టికల్ కనిపించింది. టెక్నాలజీ రంగంలో దూసుకుపోతున్న మహిళా నాయకులు. అందులో ఒక ఫోటోని చూడగానే అనూష గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. ఆ ఫోటోలో ఉన్నది ప్రియ. అనూషతో పాటు ట్రైనీగా జాయిన్ అయిన అమ్మాయి. అనూష కంటే పనిలో తెలివితేటల్లో చాలా వెనుకబడి ఉండేది. ఏ చిన్న సందేహం వచ్చినా అనూషను మేడం ఇది ఎలా చేయాలి అని అడిగేది. ఈరోజు ఆ ప్రియ ఒక ప్రముఖ కంపెనీకి CEO అయింది. అనూష చేతులు వణికాయి. ఆ పేపర్ మీద ఒక చుక్క కన్నీరు పడింది. నేనెక్కడ ఆగిపోయాను అని తనను తాను ప్రశ్నించుకుంది. అది 3 ఏళ్ల క్రితం మాట. అనూష గర్భవతిగా ఉన్న సమయం. ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ వల్ల డాక్టర్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. అదే సమయంలో శ్రీకర్కి ప్రమోషన్ వచ్చింది. పని ఒత్తిడి పెరిగింది. ఇంట్లో వృద్ధులైన అత్తమామలు. అను, ఒక ఏడాది పాటు బ్రేక్ తీసుకో అన్నాడు శ్రీకర్. బాబు పుట్టాక కాస్త పెద్దయ్యాక మళ్ళీ జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు నీ ఆరోగ్యం, మన బిడ్డ ముఖ్యం కదా, నా సంపాదన మనకి సరిపోతుంది కదా అని చాలా ప్రాక్టికల్గా అనిపించింది. అనూష కూడా అమ్మతనాన్ని ఆస్వాదించాలనుకుంది. సరే ఒక ఏడాది కదా అనుకుని రాజీనామా చేసింది. ఆ రోజు HR manager, Anusha, are you sure ఇంత మంచి కెరీర్ వదులుకుంటున్నావు అని అడిగినప్పుడు ఫ్యామిలీ ఫస్ట్ సార్ అని నవ్వుతూ చెప్పింది. ఆ ఒక ఏడాది కాస్త 3 ఏళ్ళయింది. బాబు పుట్టాడు. తర్వాత పాప.
ఇంటి బాధ్యతలు పెరిగాయి. శ్రీకర్ కెరియర్ గ్రాఫ్ రాకెట్లా దూసుకెళ్ళింది. విదేశీ పర్యటనలు, క్లయింట్ మీటింగ్స్లు, లేట్ నైట్ పార్టీలు. అతని ఇంటికి వచ్చేసరికి అలసిపోయి ఉండేవాడు. ఇంట్లో ఏం జరుగుతుందో, అనూష ఏం కోల్పోతుందో పట్టించుకునే తీరిక అతనికి లేకుండా పోయింది. అనూష ఆలోచనలు గతం నుంచి వర్తమానానికి మళ్ళాయి. ఆమె లేచి తన పాత సర్టిఫికెట్లున్న ఫైల్ కోసం అల్మారా వెతికింది. దుమ్ము పట్టిన ఆ ఫైల్ తీసింది. అందులో ఆమె MBA gold medal certificate, best manager award, appreciation letters ఉన్నాయి. వాటిని చేత్తో తాకుతుంటే ఏదో చనిపోయిన మనిషిని తాకుతున్నట్టు ఫీలింగ్ కలిగింది. అనూష, నువ్వు చనిపోయావా అని అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ అడిగింది. అద్దంలో కనిపించేది ఒక గృహిణి. నూనె రాసుకుని ముడి వేసుకున్న జుట్టు, సాధారణ కాటన్ నైటీ, వంటింటి వాసన. ఒకప్పుడు stylish hair cut, branded formals వేసుకుని ల్యాప్టాప్ బ్యాగ్ తగిలించుకుని నడిచే అనూష ఏది? మధ్యాహ్నం 1 గంట. శ్రీకర్ ఫోన్ చేశాడు. అనూష ఆశగా ఫోన్ ఎత్తింది. హలో శ్రీకర్, భోజనం చేశారా? అను, నా బ్లూ ఫైల్ ఇంట్లోనే ఉండిపోయింది చూడు, అర్జెంట్ అది, డ్రైవర్ని పంపిస్తున్నాను, ఇచ్చేయి అన్నాడు శ్రీకర్ కంగారుగా. ఆ అలాగే శ్రీకర్ అంది. అది ఎక్కడుంది? స్టడీ టేబుల్ మీద ఉన్నట్టుంది. ప్లీజ్ త్వరగా, నాకు టైం లేదు అని ఫోన్ కట్ చేశాడు. నువ్వు తిన్నావా అని అడగలేదు, ఉదయం అరిచినందుకు సారీ అని చెప్పలేదు. కేవలం ఫైల్ కోసం ఫోన్. అనుష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భార్య అంటే అవసరాలకు వాడుకునే ఒక వనరు మాత్రమేనా? సాయంత్రం 6 గంటలు. పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. వాళ్ళకి స్నాక్స్ పెట్టి హోంవర్క్ చేయించి రాత్రి వంట పూర్తి చేసేసరికి రాత్రి 9 గంటలైంది. శ్రీకర్ ఇంటికి వచ్చాడు. చేతిలో ఒక పెద్ద బొకే ఉంది. అనుష ముఖం వెలిగిపోయింది. తనకు సారీ చెప్పడానికే తెచ్చాడేమో అనుకుంది. చిరునవ్వుతో ఎదురు వెళ్ళింది. హాయ్ శ్రీకర్ అంది ఉత్సాహంగా. హే అను, గెస్ what, నాకు బెస్ట్ లీడర్ అవార్డు వచ్చింది ఈరోజు అన్నాడు శ్రీకర్ ఎంతో సంతోషంగా ఆ బొకేని టేబుల్ మీద పడేస్తూ. అనూష నవ్వు అలాగే నిలిచిపోయింది. అది తన కోసం కాదు, అతని విజయం కోసం. అయినా సరే బలవంతంగా నవ్వింది. కంగ్రాట్స్ శ్రీధర్, చాలా సంతోషం అంది. Thanks, ఈరోజు చాలా టైర్డ్ అయిపోయాను, త్వరగా అన్నం పెట్టు, పడుకోవాలి అంటూ సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకోవడం మొదలుపెట్టాడు. అనూష వడ్డిస్తున్నప్పుడు గమనించింది, శ్రీకర్ ముఖంలో ఒక వెలుగు ఉంది. అది గెలుపు నుంచి వచ్చిన వెలుగు. తన ముఖంలో ఏముంది? కేవలం పొగచూరిన మసి తప్ప. భోజనం చేస్తూ శ్రీకర్ అన్నాడు, అను, ఈ వంకాయ కూరలో ఉప్పు కొంచెం ఎక్కువైంది, అయినా పర్లేదులే అన్నట్లు రేపు మా కొలీగ్స్ కొంతమంది డిన్నర్కి వస్తున్నారు, ఓ 10 మంది ఉంటారు, మంచి స్పెషల్స్ చెయ్యి, బయట ఫుడ్ బాగోదు కదా, నీ చేతి వంట బాగుంటుందని చెప్పాను. అనూష చేతిలో అన్నం ముద్ద అలాగే ఆగిపోయింది. 10 మందా? రేపు తనకు పీరియడ్స్ డేట్, నడుం నొప్పి అప్పుడే మొదలైంది. కానీ శ్రీకర్కి ఇవేం గుర్తులేవు. తనకు కావాల్సింది తన ఇమేజ్.
తన పార్టీ. శ్రీకర్, రేపు నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉంది, బయట నుంచి ఆర్డర్ చేద్దామా అని నెమ్మదిగా అడిగింది. శ్రీకర్ తల పైకెత్తి చూశాడు. అతని కళ్ళల్లో చిరాకు స్పష్టంగా కనిపిస్తుంది. నలత? రోజంతా ఇంట్లోనే ఉంటావు కదా, నీకేం పని ఉంటుంది? నేను రోజంతా ఆఫీస్లో ఎంత స్ట్రెస్ తీసుకుంటానో తెలుసా? చిన్న వంట చేయడానికి కూడా నలత అంటే ఎలా? నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీయకు అన్నాడు సీరియస్గా. రోజంతా ఇంట్లోనే ఉంటావు కదా, నీకేం పని ఉంటుంది? ఆ మాట అనూష గుండెల్లో ఒక బాకులా దిగింది. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆమె చేసే చాకిరీ అతనికి పనిలా కనిపించడం లేదు. ఇల్లు శుభ్రం చేయడం, బట్టలు ఉతకడం, వంట చేయడం, పిల్లల చదువులు, పెద్దవాళ్ళ మందులు, మార్కెట్ పనులు, ఇవేవీ పని కాదు. దీనికి జీతం లేదు కాబట్టి దీనికి విలువ లేదు. అనూష మారు మాట్లాడలేదు. గొంతులో దుఃఖం ఉండలా అడ్డుపడింది. కానీ కళ్ళల్లో నీళ్లు బయటపడకుండా జాగ్రత్త పడింది. సరే శ్రీకర్, చేస్తాను అని తల వంచుకొని ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక అనూష బాల్కనీలో కూర్చుంది. ఆకాశం వంక చూస్తుంది. నగరపు వెలుగుల్లో నక్షత్రాలు కనిపించడం లేదు. తన జీవితం కూడా ఆ నక్షత్రాల్లాగే మాయమైపోయిందా? ఆమెకు ఆ రోజు తన MBA class room గుర్తొచ్చింది. ప్రొఫెసర్ అడిగిన ప్రశ్న, మీ జీవిత లక్ష్యం ఏంటి? అందరూ డబ్బు, హోదా అని చెప్తుంటే అనూష లేచి నిల్చొని, నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కావాలి, నేను లేకపోయినా నా సంతకం ఈ ప్రపంచంలో మిగిలిపోవాలి అని చెప్పింది. ఇప్పుడు ఆమె సంతకం ఎక్కడ ఉంది? పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు మీద, పాలవాడి లెక్కల పుస్తకం మీద, గ్యాస్ బాయ్ డెలివరీ స్లిప్ మీద. అక్కడ తప్ప ఆమె సంతకం విలువ ఎక్కడుంది? ఒక నిర్ణయానికి వచ్చినట్టు అనూష లోపలికి వెళ్ళింది. తన ల్యాప్టాప్ తెరిచింది. చాలా నెలల తర్వాత లింక్డ్ఇన్ ఓపెన్ చేసింది. ప్రొఫైల్ అప్డేట్ చేయాలనుకుంది. ఎక్స్పీరియన్స్ కాలం దగ్గర కర్సర్ బ్లింక్ అవుతుంది. చివరి జాబ్ 2019, ప్రస్తుతం 2024. 5 ఏళ్ల గ్యాప్. ఈ గ్యాప్ని కార్పొరేట్ ప్రపంచం ఎలా చూస్తుంది? కెరియర్ బ్రేక్ అని రాస్తే గౌరవిస్తారా లేక అవుట్డేటెడ్ అని పక్కన పడేస్తారా? 2-3 జాబ్స్ చూసింది. అప్లై బటన్ నొక్కబోయి ఆగిపోయింది. తనలో ఉన్న భయం మళ్ళీ పడగ విప్పింది. ఇప్పుడు నాకు కోడింగ్ గుర్తుందా? మార్కెట్ ట్రెండ్స్ మారాయి. నేను ఇంటర్వ్యూల్లో మాట్లాడగలనా? అసలు నన్ను ఎవరు తీసుకుంటారు అనే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఆమెను వెనక్కి లాగింది. శ్రీకర్ పక్కన గదిలో గురకపెట్టి నిద్రపోతున్నాడు. అతని ప్రపంచం ప్రశాంతంగా ఉంది. కానీ అనూష ప్రపంచంలో తుఫాను చెలరేగుతోంది. ఆమె ల్యాప్టాప్ మూసేసింది.
తలని మోకాళ్ల మధ్య దాచుకుని ఏడవడం మొదలుపెట్టింది. శబ్దం బయటికి రాకుండా దిండులో మొహం దాచుకుని ఏడ్చింది. ఆమె ఏడుపు కేవలం ఉద్యోగం లేదన్న బాధ వల్ల కాదు, తనను ప్రాణంగా ప్రేమిస్తానన్న భర్త తన శ్రమను గుర్తించకపోవడం వల్ల వచ్చిన బాధ. తను గృహిణిగా మారడం తప్పు కాదు, కానీ ఆ క్రమంలో అనూష అనే వ్యక్తిని కోల్పోవడం తప్పు అని ఆమె అంతరాత్మ ఘోషిస్తోంది. రేపు ఉదయం మళ్ళీ సూర్యుడు వస్తాడు, మళ్ళీ కుక్కర్ విజిల్, మళ్ళీ లంచ్ బాక్సులు, మళ్ళీ అదే యాంత్రిక జీవనం. కానీ ఈ రాత్రి అనూష మనసులో రగిలిన ఈ చిన్న నిప్పురవ రేపు ఏ మలుపు తిరుగుతుందో ఆమెకే తెలియదు. ఆ రోజు రాత్రి 8 గంటలు. శ్రీకర్ చెప్పినట్టే 10 మంది అతిథులు ఇంటికి వచ్చారు. హాల్లో అంతా నవ్వులతో, గాజు గ్లాసుల చప్పులతో నిండిపోయాయి. ఖరీదైన సోఫా సెట్ మీద కూర్చున్న శ్రీకర్ కొలీగ్స్ వాళ్ళు కొత్త కార్ల గురించి, స్టాక్ మార్కెట్ గురించి, నెక్స్ట్ వెకేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఏసీ గదిలో వాతావరణం చాలా కూల్గా ఉంది. కానీ వంటింట్లో పరిస్థితి దానికి విరుద్ధంగా ఉంది. గ్యాస్ స్టవ్ సెగ, కుక్కర్ వేడి, తాలింపు ఘాట్ల మధ్య అనూష చెమటలు కక్కుతోంది. ఆమె నడుము నొప్పి తీవ్ర స్థాయికి చేరింది. పొద్దున్నే వేసుకున్న పెయిన్ కిల్లర్ ప్రభావం ఎప్పుడో తగ్గిపోయింది. అయినా సరే ఆమె చేతులు ఆగడం లేదు. చికెన్ ఫ్రై చేస్తూనే మరోపక్క వెజ్ పులావ్ దమ్ పెట్టింది. అనూష గారు, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? హాల్లోంచి ఒక గొంతు. అనూష వెంటనే చేతులు తుడుచుకుని ట్రేలో నీళ్లు తీసుకుని వెళ్ళింది. శ్రీకర్ ఒక చేత్తో గ్లాస్ పట్టుకుని మరో చేత్తో ఆకాశాన్ని చూపిస్తూ ఏదో ప్రాజెక్ట్ గురించి గొప్పగా వివరిస్తున్నాడు. అనూష అక్కడికి రాగానే శ్రీకర్ పక్కన కూర్చున్న అతని లేడీ కొలీగ్ మేఘన అనూష వైపు చూసి నవ్వింది. హాయ్ అనూష గారు, వాసనలు అదిరిపోయాయి. అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇవన్నీ? నాకైతే ఆఫీస్ ఇల్లు రెండూ బ్యాలెన్స్ చేయడం చాలా కష్టమైపోతుంది. లక్కీగా మీకు ఆఫీస్ టెన్షన్స్ లేవు అంది మేఘన. ఆ మాటల్లో పొగడ్త కంటే మీకు ఆఫీస్ పని లేదు కదా అనే చిన్న చూపు ఎక్కువగా ధ్వనించింది. శ్రీకర్ కల్పించుకున్నాడు నవ్వుతూ, అవును మేఘన, తను చాలా లక్కీ. తన బాస్ నేనే, తన ఆఫీస్ ఇదే. డెడ్లైన్స్ లేవు, టార్గెట్స్ లేవు, ప్రశాంతమైన జీవితం. ఏమంటావను అంటూ అనూష భుజమైన చేయి వేశాడు చనువుగా. ఆ మాటలు అనూష గుండెల్లో సూదుల్లా గుచ్చుకున్నాయి. డెడ్లైన్స్ లేవా? ఉదయం పిల్లల బస్ టైంకి లంచ్ బాక్స్ కట్టడం డెడ్లైన్ కాదా? ఆకలి వేసినప్పుడల్లా అన్నం పెట్టడం టార్గెట్ కాదా? తన శ్రమను ఇంత చులకనగా, అది 10 మంది ముందు మాట్లాడడం అవసరమా? అనూష నవ్వలేకపోయింది. కేవలం తల ఊపి భోజనం రెడీ అయింది, వడ్డిస్తానని చెప్పి వంటింట్లోకి పారిపోయింది. అక్కడ సింక్ దగ్గర నిల్చుని ట్యాప్ విప్పి ఆ శబ్దంలో తన ఏడుపు వినిపించకుండా కన్నీళ్లు పెట్టుకుంది. ఆ నాలుగు గోడల మధ్య ఆమె ఒక ఒంటరి పోరాట యోధురాలు. భోజనాలు పూర్తయ్యాయి. అందరూ వెళ్ళిపోయాక టేబుల్ మీద మిగిలిన ఎంగిలి ప్లేట్లు, చిందరవందరగా పడిన గ్లాసులు చూస్తుంటే అనుషకు విపరీతమైన అలసట అనిపించింది.
అప్పుడు టైం రాత్రి 11:30. శ్రీకర్ అప్పటికే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి టీవీ చూస్తున్నాడు. అనూష ఒక్కటే ప్లేట్లు కడుగుతుంటే ఆమె మనసులో ఒకటే ఆలోచన, ఇదే నా జీవితం. ఎంబీఏ గోల్డ్ మెడల్ అని గర్వంగా చెప్పుకునే నేను ఇప్పుడు ఎంగిల్ ప్లేట్లు కడిగే యంత్రంలా మారిపోయానా? దీనికోసమా మా నాన్న ఇంత కష్టపడి చదివించింది? ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. పక్కన గాఢ నిద్రలో ఉన్న శ్రీకర్ వైపు చూసింది. అతను చెడ్డవాడు కాదు, కానీ తన భార్యకు కూడా ఒక మనసు, కొన్ని కలలు ఉంటాయని గుర్తించలేని అజ్ఞాని. ఈ పరిస్థితి మారాలి. మారాలంటే ముందు తను మారాలి. మరుసటి రోజు ఉదయం పిల్లల స్కూల్కి, శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళగానే అనూష తన ల్యాప్టాప్ తెరిచింది. నిన్నటి భయం ఈరోజు పట్టుదలగా మారింది. ప్రముఖ జాబ్ పోర్టల్స్ అన్నిట్లోనూ తన ప్రొఫైల్ అప్లోడ్ చేసింది. టీమ్ లీడర్, ప్రాజెక్ట్ మేనేజర్ వంటి పొజిషన్లకు అప్లై చేసింది. ఒక వారం గడిచింది. ఫోన్ మోగింది. ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్. అనూష గుండె ఆనందంతో ఉప్పొంగింది. Thank God, ఇంకా నన్ను మర్చిపోలేదు అనుకుంది. ఇంటర్వ్యూ రోజు అనూష తన పాత ఫార్మల్స్ వేసుకుంది. కొంచెం టైట్గా ఉన్నాయి, కానీ సర్దుకుంది. అద్దంలో చూసుకుంది. You can do it Anusha అని తన తానే చెప్పుకుంది. కార్పొరేట్ ఆఫీస్లో అడుగు పెట్టగానే ఆమెకు పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఆ ఏసీ గాలి, ఆ కాఫీ వాసన, ఐడి కార్డులు వేసుకుని తిరిగే జనం, ఇదంతా తన ప్రపంచం, తను కోల్పోయిన స్వర్గం. ఇంటర్వ్యూ ప్యానెల్లో ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకరు హెచ్ఆర్, మరొకరు టెక్నికల్ హెడ్. ఇద్దరు అనూష కంటే వయసులో చిన్నవాళ్లే. కూర్చోండి అనూష గారు అన్నాడు టెక్నికల్ హెడ్. ఆమె రెజ్యూమ్ని పైకి కిందకి చూస్తూ, thank you sir, me proposal చూశాను. 2017 వరకు మీ ట్రాక్ రికార్డ్ అద్భుతంగా ఉంది. కానీ ఆ తర్వాత ఫుల్ స్టాప్ పడింది. 5 ఏళ్ల గ్యాప్ ఎందుకు అని అడిగారు. Personal reasons sir, marriage, kids Anusha నిజాయితీగా చెప్పింది. ఓ, ఫ్యామిలీ బ్రేక్ అన్నాడు అతను కొంచెం నిరుత్సాహంగా. చూడండి అనూష గారు, ఐటీలో 5 ఏళ్ళంటే ఒక యుగం. టెక్నాలజీ మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఏఐ, మెషిన్ లెర్నింగ్ వచ్చాయి. మీరు చేసిన పాత టూల్స్ ఇప్పుడు ఎవరూ వాడటం లేదు. You are outdated. ఆ ఒక్క మాట ఒక చెంపదెబ్బలా తగిలింది. అవుట్డేటెడ్ సార్, నేను క్విక్ లెర్నర్ని. నాకు అవకాశం ఇస్తే ఒక నెలలో అన్నీ నేర్చుకుంటాను. నా దగ్గర ఎక్స్పీరియన్స్ ఉంది. టీంని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు అని అనూష బతిమాలినట్టు అడిగింది. హెచ్ఆర్ కల్పించుకున్నాడు. మేడం, మీ ఎక్స్పీరియన్స్కి మేము గౌరవం ఇస్తాం. కానీ మీ గ్యాప్ వల్ల మేము మీకు మేనేజర్ పొజిషన్ ఇవ్వలేం. కావాలంటే ఎంట్రీ లెవెల్లో ఫ్రెషర్స్తో పాటు జాయిన్ అవ్వండి. శాలరీ కూడా ఫ్రెషర్స్కి ఇచ్చేదే ఉంటుంది. అంటే మీ పాత జీవితం సగం అన్నమాట. ఓకేనా?
అనూషకు మతిపోయింది. 5 ఏళ్ల క్రితం తను మేనేజర్, ఇప్పుడు ఫ్రెషర్ లాగా జాయిన్ అవ్వాలా? తన కింద పనిచేసే స్థాయి వాళ్ళ దగ్గర తను జూనియర్గా చేయాలా? అది తన ఆత్మగౌరవాన్ని చంపేయడం కాదా? నేను ఆలోచించుకొని చెప్తాను అని చెప్పి బయటకు వచ్చింది అనూష. మరి అనూష ఆ జాబ్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.